నా కళ్ళు ఆకర్షిస్తున్నాయి చూసి నీలో దాగి ఉన్న ఇంద్రధనుసులో 7 రంగులని. నా గుండె ఆశ్చర్యపోతుంది చూసి నీలో దాగి ఉన్న ప్రపంచంలో 7 వింతలని. నా మనసు ఆశపడుతుంది నీతో కలిసి వేయాలని 7 అడుగులను. నా గుండె కొట్టుకోలేకపోతుంది మోసి నీ ప్రేమని. నా హృదయం ఆగలేకపోతుంది చూసి నీలో దాగి ఉన్న అందాన్ని. నా నోరు మాట్లాడలేకపోతుంది చెప్పలేక నీపై ప్రేమని. నా శ్వాస ఊపిరి పీల్చుకోలేకపోతుంది చూసి పరిగిన మన మధ్య దూరాన్ని. నా చేతులు చలించిపోతున్నాయి కట్టలేకపోతానేమో అని నీ మెడలో తాళిని. నా ఆశలు జీవం పోసుకోలేకపోతున్నాయి నీ ప్రేమలో సజీవిగా మిగిలిపోతానేమో అని. నా చెవులు వినలేకపోతున్నాయి నీ ఊసులు లేని ఎదుటివారి గోసలని. నాలో ఊపిరి ప్రాణం పోసుకోలేకపోతుంది అందుకోలేక నీ శ్వాసని. నా నీడ కూడా నాకు దూరమవుతుంది పొందలేక నీ తోడుని. నా అందం కూడా నన్ను చేదరించుకుంటుంది దూరమవుతూ ఉంటే మన బంధం. ఫ్రెండ్స్, ఈ కవిత్వం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ కవిత్వం మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన చిల్లర చిన్న ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.